ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
నా తండ్రి దేవుడు, అబ్రాహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడైయుండనియెడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి యుందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పెను. ఆదికాండము 31వ అధ్యాయము 42వ వచనం. సంవత్సరాలు తరబడి యాకోబు మామయైన లాబాను అతనికి అబద్ధాలు చెప్పి జీతమును 10 సార్లు మార్చుచు యాకోబును మోసం చేస్తూ వచ్చాడు. యాకోబు చేదుతనముతో అతడికి దూరమై ఉండవచ్చు, కానీ అతను ఉన్నత మార్గం పట్టి ఉండటం వలన తాను చేయవలసిన ఉత్తమ కార్యమును చేస్తూనే వచ్చాడు. చివరికి యాకోబుపై దేవుని అసాధారణమైన ఆశీర్వాదం ఎంత సమృద్ధిగా ఉందో అనేది లాబాను కంటే అతడికున్న ఎక్కువ మందలను బట్టి కనబడుతుంది. నీవు ఏమి కోల్పోతున్నావో, నిన్ను ఎలా తక్కువగా చూస్తున్నారో, పొందవలసినది నీవు ఎలా పొందలేకపోవడాన్ని చూసి నీవు నిరుత్సాహపడకు. నీకు చెందవలసినది ఏదో దేవునికి తెలుసు. నీకు చెందినది పొందవలసిన సమయానికి వచ్చినప్పుడు నీలో ఆకస్మిక పెరుగుదల, అసాధారణ పెరుగుదల, అసాధారణమైన ఆశీర్వాదం నీవు చూస్తావు. అయితే ఇప్పుడు ఇక్కడ కీలకం ఏమిటంటే, నీకు నచ్చేలా ఉన్న వారి వైపు చూడక దేవుని వైపు చూడు. నిన్ను బాధపెట్టిన వ్యక్తి లేదా నిన్ను వదిలిపెట్టిన సంస్థలు దేవుడు నీకు తిరిగి చెల్లించే విధంగా వారు నీకు తిరిగి చెల్లించలేరు. నీవు దానిని ప్రజల నుండి పొందినట్లయితే అది ఉండవలసిన దానికంటే తక్కువగా ఉంటుంది. కనుక ఈ క్లిష్ట పరీక్షలలో నీవు ఉత్తీర్ణత సాధించాలి. ఇది నీవు పోరాడవలసిన యుద్ధం కాదు. సర్వోన్నతుడైన దేవుడే నీ పక్షమున పోరాడనివ్వు. ఆయననే నీ లెక్కను పరిష్కరించనివ్వు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నాకు జరిగినదంతా మీరు చూస్తున్నందుకు మీకు వందనములు. నేను ప్రతి అన్యాయాన్ని విడిచిపెట్టి చేదుతనము నాలో రాకముందే త్వరగా క్షమించగలనని మీకు వందనములు చెల్లించుచున్నాను. నేను నా ఉత్తమ వ్యక్తిగా కొనసాగుతానని మరియు నా ఖాతాలను మీరు పరిష్కరించుతారని నేను నమ్ముచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.